అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 22వ శ్లోకము. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నావవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. 22. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. ఓ అర్జున, మూడు లోకాలలో నేను చేయవలసిన కర్తవ్యం అంటూ కొంచెం కూడా ఏమీ లేదు. అలాగే నేను కోరుకోదగ్గది, పొందదగినది, నేను పొందలేనిది ఏదీ లేదు. అయినప్పటికీ నేను అనునిత్యం కర్మలు చేస్తూనే ఉన్నాను. ఇప్పటిదాకా కృష్ణుడు అందరి గురించి చెప్పాడు. అర్జునుడిలో ఏమీ చలనం లేదు, ఇంకా లాభం లేదనుకొని భగవానుడు ఇప్పుడు తన గురించి తాను చెప్పుకుంటున్నాడు. అర్జున, నాకు ఈ మూడు లోకాలలో చేయదగిన పని కానీ చేయవలసిన పని కానీ ఏమీ లేదు. నాకు కావాల్సింది ఏదీ లేదు, కోరతగినది ఏదీ లేదు. అలాగే నేను కోరుకుంటే పొందలేనిదంటూ ఏమీ లేదు అర్జున. అయినా నేను కర్మలు చేస్తూనే ఉన్నాను. నీకు సారథిగా కూడా పని చేయడానికి ఒప్పుకున్నాను. కారణం నాకు అన్నీ తెలుసు. నేను గొప్పవాడిని అని ఎప్పుడూ అనుకోలేదు. ఏ చిన్న పని చేయడానికి నేను వెనకాడలేదు అర్జున అని తన గురించి తాను చెప్పుకున్నాడు పరమాత్మ. ఒక విధంగా పరమాత్మ నేను ఆత్మ సాక్షాత్కారం పొందిన వాడిని, స్థితప్రజ్ఞుడిని అని నర్మగర్భంగా చెప్తున్నాడు అర్జునుడితో. కృష్ణుడు సాక్షాత్తు పరమాత్మ అవతారము, నిర్గుణుడు, నిరాకారుడు, నిర్మలమైన మనస్సు కలవాడు, త్రిగుణములకు అతీతుడు. ఆ ఉద్దేశంతో అనుకుంటే కృష్ణుడికి చేయవలసిన కర్మ అంటూ ఏమీ లేదు, తీరవలసిన కోరికలంటూ ఏమీ లేవు. ఆయన కోరుకుంటే తీరని కోరిక అంటూ ఏదీ లేదు. రెండవ ఉద్దేశం, కృష్ణుడు జ్ఞాని, అన్నీ తెలిసినవాడు, అన్నిటికీ అతీతుడు, మాయ గురించి తెలిసినవాడు, స్థితప్రజ్ఞుడు. అలా చూసినా కూడా కృష్ణుడికి చేయవలసిన కర్మ, తీరవలసిన కోరిక అంటూ ఏదీ లేదు. అందుకే అంటున్నాడు, అయినా నేను నీకు లోకం కొరకు కర్మలు చేస్తూనే ఉన్నాను. ఎందుకు? ప్రజలు నన్ను చూచి వారు అలాగే ఆచరించాలి, ధర్మ మార్గంలో నడవాలి, అంతేకాని నా కోసము కాదు అర్జున.
నాకు రూపం లేదు, అయినా ఒక రూపం ధరించాను. ఎక్కడో పుట్టాను, ఎక్కడో పెరిగాను. చిన్నప్పుడే ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నాను. ఒక సామాన్యుడు ఏమేమి చేయాలో అన్నీ చేశాను. వీలున్నంత వరకు ప్రజలకు ధర్మ మార్గంలో నడవమని బోధించాను. ఇంతెందుకు అర్జున, ఇప్పుడు నీకు సారథిగా ఉన్నాను. ఎంతో ఉత్సాహంగా నీకు సారథ్యం చేస్తున్నాను. నీ ఆజ్ఞలు పాలిస్తున్నాను. నీవు రథం ఎటు పోనిమ్మంటే అటు పోనిస్తున్నాను. ఒక విధంగా నీకు సేవ చేస్తున్నాను. ఈ విధంగా నీకు సారథ్యం చేసి అందువలన నాకు వచ్చే లాభం అంటూ ఏమీ లేదు అర్జున. పైగా నష్టం ఎక్కువ. ఎందుకంటే నీ మీదకి సంధించిన ప్రతి బాణము నాకు తగిలే అవకాశం ఉంది. కొంతమంది ముందు సారథిని చంపుతారు. కాబట్టి యుద్ధంలో నీకంటే ముందు నేనే మరణించవచ్చు. నాకే ప్రమాదం ఎక్కువ. అయినా సరే ఈ పనికి నేను సంతోషంగా ఒప్పుకున్నాను. కారణం ఏమిటయ్యా అంటే ఇది నా కర్తవ్యము, నేను చేయాలి. ప్రతివాడు చిన్న పని పెద్ద పని అనే తేడా లేకుండా అన్ని పనులు చేయడానికి సిద్ధంగా ఉండాలి అనే ప్రమాణాన్ని నెలకొల్పడానికి నేను నీకు సారథిగా ఉన్నాను అర్జున. నాకు పెద్ద పని చిన్న పని అంటూ ఏమీ లేదు. గొప్ప బీద తేడా నాకు లేదు అర్జున. నా చిన్ననాటి మిత్రుడు సుధాముడు పరమ పేదవాడు, కుచేలుడు. ఆయన వచ్చినప్పుడు, సుధాముడు అంటే కుచేలుడు, ఆయన వచ్చినప్పుడు నేను ఆయన కాళ్ళు కడిగాను. ఎందుకు? ఆయన సద్బ్రాహ్మణుడు, వేదములు చదువుకున్నవాడు, జ్ఞాని, నిష్కామ కర్మలు ఆచరించినవాడు. అటువంటి బ్రాహ్మణులు నాకు దైవంతో సమానము. పైగా ఆయన నాకు అతిథి. అందుకే ఆయనకు నేను నా భార్యలు అతిథి సత్కారాలు సేవలు చేశాము. నేను గొప్పవాడిని, నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అని గర్వంతో నేను విర్రవీగలేదు అర్జున. ఈ ప్రకారంగా అన్నీ తెలిసిన నేను నా కర్తవ్య కర్మ నేను చేస్తుంటే నీవు చేయడానికి ఏమిటి? నీవే కాదు, జీవన్ముక్తులు అనే భావం కూడా కర్మలు చేయాలి అనే వారు చేసి లోకానికి ఆచరించమని బోధించాలి. జీవన్ముక్తులు అనే వారు కూడా కర్మలు చేయాలి. వారు చేసి లోకానికి ఆచరించమని బోధించాలి. ప్రజల చేత ఆచరించేటట్టు చేయాలి జీవన్ముక్తులు. అది నిష్కామంగా చేయాలి. అటువంటి ఫలితములను ఆశించి చేయకూడదు. నిష్కామంగా అంటే కర్మను ఆశించకుండా, ప్రతిఫలం ఆశించకుండా చేయడం నిష్కామంగా చేయడం. సన్యాసులు జీవన్ముక్తులు వారు సమాజ శ్రేయస్సు కోరి ధర్మ మార్గాలు ఆచరించాలి. అందరూ ఆచరించేటట్టు చేయాలి, స్వార్థరహితముగా చేయాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది అని చెప్పి దానికి కారణం కూడా చెప్తున్నారు పరమాత్మ నెక్స్ట్ శ్లోకంలో. నెక్స్ట్ 23వ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీరు ఈ భగవద్గీత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, తర్వాత మీ బంధుమిత్రులకు షేర్ చేయండి ఈ లింకు. మీరు ఫోన్ ద్వారా చూడడం వీలు కాకపోతే టీవీలో కూడా పెట్టుకోవచ్చండి, యూట్యూబ్లో. తప్పకుండా వినండి, నలుగురికి మంచి చేద్దామండి తెలియజేసి.